హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు బీరకాయతోటి కమ్మ కమ్మటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే కడాయి వేడి చేసుకోండి. దీంట్లో ఒక స్పూన్ నూనె వేసుకుని దీంట్లో ఒక గుప్పెడు నువ్వులు, తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. నల్ల నువ్వులు తీసుకుంటే కొంచెం కలర్ మారుతుంది. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించేసుకోండి. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక కాలు చెంచా మెంతులు, తర్వాత కొంచెం జీలకర్ర, ఒక అర చెంచా ధనియాలు కూడా వేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయాక దీన్ని అయితే మనం ఒక కప్లో కానీ ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ నువ్వులు బాగా చిటపట్లాడి బాగా వేగాలన్నమాట. ఇప్పుడు మనం అదే కడాయిలో మరో 2 చెంచాల నూనె వేసుకుని దీంట్లో ఆవాలు వేసుకుని బీరకాయలు ఇలా కొంచెం పొట్టు మరీ మొత్తం తీసేయకుండా కొంచెం పొట్టు అలాగే ఉండనిచ్చి దీన్ని ఇలా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి వీటిని బాగా మగ్గనిద్దాం. ఒక 7 నిమిషాలు అయితే పడుతుంది, 5 నుంచి 7 నిమిషాలు బాగా మనకి మగ్గడానికి. దీంట్లో మనం బాగా ఒక గుప్పెడు పుదీనా, పుదీనా లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని బాగా మూత పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, బీరకాయలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని బాగా చల్లారనిద్దాము. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న నువ్వులు అవన్నీ ఉన్నాయి కూడా, అవి వేసుకోండి. దాంట్లో తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 4, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుని బీరకాయలు కూడా వేసుకుని ఇలా చక్కగా రుబ్బేసుకోవాలి. తర్వాత పైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు కలుపుకుంటే చాలా టేస్టీగా.